సౌత్ సినీ ఇండస్ట్రీలో మ్యూజిక్ డైరెక్టర్ thaman తనకంటూ ప్రత్యేక గుర్తింపును తెచ్చుకున్నాడు. thaman ఎప్పుడూ ముక్కుసూటిగా మాట్లాడుతూ తాను చెప్పాలనుకున్నది ఎలాంటి మొహమాటాలు లేకుండా చాలా క్లారిటీగా చెప్తాడు. రీసెంట్ గా ఓ కార్యక్రమంలో సినిమాలపై నెగిటివ్ రివ్యూలు, కామెంట్లు చేసే వారిపై ఆయన మాట్లాడిన విధానం అందరినీ ఆలోచింప చేసేలా చేసింది. ఇక తాజాగా ఒక ఇంటర్వ్యూలో పాల్గొన్న thaman వైవాహిక వ్యవస్థ గురించి సంచలన వ్యాఖ్యలు చేశారు. ఎవరైనా తనని పెళ్లి గురించి అడిగితే పెళ్లి చేసుకోవద్దని చెప్తారని, ఈ రోజుల్లో ఎవరు కూడా పెళ్లి తర్వాత ఉండే జీవితాన్ని అర్థం చేసుకోవడానికి ట్రై చేయకపోవడం వల్లే పెళ్లైన కొద్ది రోజులకే విడాకులు తీసుకుంటున్నారని, వైవాహిక జీవితంలో భాగస్వామిని అర్థం చేసుకున్నంత మెచ్యూరిటీ ఈ తరానికి లేవని చెప్పుకొచ్చారు. అంతేకాకుండా కేవలం అందమైన జ్ఞాపకాలను మాత్రమే అందరూ ఇన్స్టాలో పోస్టు చేస్తున్నారని, దాని వెనుక ఉండే స్ట్రగుల్స్ ని దాచేస్తున్నారని, అది చూసి బయటందరూ సంతోషంగానే ఉన్నట్లు తను మాత్రమే కాపురంలో హ్యాపీగా లేను అనే ధోరణిలో ఆలోచించడం వల్లే ఇద్దరి మధ్య గొడవలు మొదలై విడాకుల వరకు వెళ్తున్నాయని, అందుకే ఇప్పట్లో వివాహ వ్యవస్థ అనేది నీటి మీద బుడగలాంటిదని, నన్నడిగితే వివాహం చేసుకోవద్దని చెప్తానని చెప్పడంతో thaman వ్యాఖ్యలు ఇప్పుడు అన్ని చోట్ల వైరల్ అవుతున్నాయి. నిజంగానే thaman తన భార్య నుంచి విడాకులు తీసుకోబోతున్నారా? ఘంటసాల గారికి thaman కు ఉన్న సంబంధం ఏంటి? నటుడవ్వాలనుకున్న thaman మ్యూజిక్ డైరెక్టర్ గా ఎలా మారాడు? వంటి నమ్మలేని నిజాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. ఘంటసాల సాయి శ్రీనివాస్ అలియాస్ thaman ఇతను పంతొమ్మిది వందల ఎనభై మూడు నవంబర్ పదహారున ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరులో ఒక మధ్యతరగతి బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారు. తండ్రి ఘంటసాల శివకుమార్, తల్లి సావిత్రి. ఇతనికి యామిని అనే చెల్లెలు కూడా ఉంది. ఇక thaman తాతయ్య ఘంటసాల బలరామయ్య గారు పొట్టెపాలెంలో నాటకాలు వేసుకుంటూ అందులో తనే డైరెక్టర్ గా, యాక్టర్ గా చేస్తూ ఉండేవారు. అలా తనకి నాటకాలు వచ్చిన అనుభవంతో సినిమాలు ట్రై చేయాలని పంతొమ్మిది వందల ముప్పై మూడులో ఫిల్మ్ ఇండస్ట్రీ కోల్కతాలో ఉండడంతో తను అక్కడికి వెళ్లి ట్రై చేయగా ఎవరు ఇతనికి ఛాన్స్ ఇవ్వకపోవడంతో ఊర్లో ఉన్న పొలాల్ని అమ్మేసి కుబేరా పిక్చర్స్ అనే బ్యానర్ ని స్టార్ట్ చేసి బలరామయ్య గారు హీరోగా సతీ తులసి అనే మూవీని స్టార్ట్ చేశారు. అలా ఈ మూవీ పంతొమ్మిది వందల ముప్పై ఆరులో రిలీజ్ అయి అంతలా ఆడలేదు. ఇక ఓన్ బ్యానర్ లోనే మైరావణ, పార్వతీ కళ్యాణం, గరుడ గరోభంగం అనే ఇరవై సినిమాలని ప్రొడ్యూస్ చేసినా అందులో మూడు మూవీస్ తప్ప మిగిలిన అన్ని మూవీస్ ఫ్లాప్ అవడంతో ఆర్థికంగా చాలా సమస్యలను ఎదుర్కోవాల్సి వచ్చింది. అయినా కూడా వెనుకడుగు వేయని బలరామయ్య గారు పంతొమ్మిది వందల నలభై నాలుగులో సీతారామ జననం అనే మూవీకి ప్రొడ్యూసర్ గా, డైరెక్టర్ గా చేయగా అందులో అక్కినేని నాగేశ్వరరావు గారిని హీరోగా ఇంట్రడ్యూస్ చేస్తూ మ్యూజిక్ డైరెక్టర్ గా ఘంటసాల గారిని ఇంట్రడ్యూస్ చేయడం విశేషం. మరిన్ని మూవీస్ చేసి అప్పటి వరకు తను చేసిన అప్పులన్నీ తీర్చాలనుకుంటున్నప్పుడే పంతొమ్మిది వందల యాభై మూడు అక్టోబర్ ఇరవై తొమ్మిదిన తనకు హార్ట్అటాక్ వచ్చి మరణించారు. దీంతో కుటుంబ బాధ్యతలన్నీ పెద్ద కొడుకైన శివకుమారి గారి మీదే పడ్డాయి. ఇక ఇతనికి చిన్నప్పటి నుంచి డ్రమ్స్ వాయించడం ఇంట్రెస్ట్ ఉన్న కారణంగా చదువులపై ఇంట్రెస్ట్ చూపించలేదు. దీంతో తనకు తెలిసిన పని ద్వారానే కుటుంబాన్ని పోషించాలని తనకు తెలిసిన మ్యూజిక్ డైరెక్టర్స్ దగ్గరికి వెళ్లి ఛాన్సుల కోసం ట్రై చేయగా చక్రవర్తి గారు తన దగ్గర డ్రమ్మిస్ట్ గా ఇతనికి పనిచ్చారు. ఇక మూవీస్ కి డ్రమ్మిస్ట్ గా వాయిస్తూ బయట ప్రోగ్రామ్స్ లో కూడా పర్ఫామ్ చేస్తూ ఉండేవారు. అలా ఒక ప్రోగ్రామ్ లో సావిత్రి అనే సింగర్ పాడగా ఆమెను అప్రిషియేట్ చేసే క్రమంలోనే వీరిద్దరికీ మంచి పరిచయం ఏర్పడి ఆ పరిచయం కాస్త నిదానంగా సన్నిహిత్యంగా మారి వీరిద్దరూ ప్రేమలో పడ్డారు. సావిత్రి గారిని పెళ్లి చేసుకున్నారు. అలా వీరి అన్యోన్య సంసారానికి గుర్తుగా సాయి శ్రీనివాస్ అలియాస్ thaman మరియు యామిని అనే ఇద్దరు పిల్లలు కూడా జన్మించారు. ఇదిలా ఉంటే శివకుమార్ గారు ఏడు వందల సినిమాలకు డ్రమ్మిస్ట్ గా పనిచేసిన వాటి వల్ల ఇతనికి నేమ్ గాని ఫేమ్ గాని వచ్చేది కాదు. ఇక వచ్చే డబ్బులు కూడా అప్పటికప్పుడు సరిపోవడంతో ఏం చేయాలో తెలియని పరిస్థితిలో ఉండేవారు. ఇదిలా ఉంటే thaman తన స్కూలింగ్ ని చెన్నైలోని మాస్టర్ స్కూల్లో చదివారు. చదువులో అంతంత మాత్రమే ఉన్న thaman తన తండ్రిలాగే డ్రమ్మిస్ట్ అవ్వాలనుకునేవారు. అందుకు తోడు తన తల్లి సింగర్ అవ్వడంతో తన ఇద్దరు పిల్లలకి మ్యూజిక్ ని నేర్పిస్తూ ఉండేది. ఇదిలా ఉంటే thaman కి పదేళ్ళు ఉన్నప్పుడు పంతొమ్మిది వందల తొంభై మూడులో శివకుమార్ గారికి హార్ట్ అటాక్ వచ్చి మరణించడంతో కుటుంబ బాధ్యతలన్నీ తల్లి మీదే పడ్డాయి. దీంతో తన తల్లి స్టేజ్ ప్రోగ్రామ్స్ కు వెళ్లి పాడడం తనకు నచ్చక తన ఆరవ తరగతి చదువులకు పులి స్టాప్ పెట్టేసి తనకు తెలిసిన మ్యూజిక్ డైరెక్టర్స్ దగ్గరికి వెళ్లి ఛాన్సులు అడగడం మొదలు పెట్టాడు. అలా అప్పటి నుంచి ఇంటి బాధ్యతలన్నీ తనే తీసుకుని ట్రై చేస్తున్నప్పుడు మ్యూజిక్ డైరెక్టర్ మాధవ్ పెద్ది సురేష్ గారు భైరవ ద్వీప మూవీకి మ్యూజిక్ అందిస్తున్నప్పుడు తనకు పదకొండేళ్ల thaman టాలెంట్ నచ్చి డ్రమ్మిస్ట్ గా అతనికి ఛాన్స్ ఇవ్వడం జరిగింది. అలా ఆ తర్వాత ఇతనికి ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు సపోర్ట్ చేస్తూ తన మ్యూజిక్ చేస్తున్న పాటలకి thaman తోనే డ్రమ్స్ వాయిస్తూ ఆర్థికంగా కూడా సపోర్ట్ చేసేవారు. ఇక అలా రోజుకు వంద నుంచి రెండు వందల రూపాయలు సంపాదిస్తూ thaman తన తల్లి చెల్లిని చూసుకుంటూ ఉండేవారు. ఇక ఈ క్రమంలోనే thaman కి ఏఆర్ రెహమాన్ ట్రూప్ లో చేరే అవకాశం వచ్చింది. అలా రెహమాన్ తోనే పదిహేను మూవీస్ కి పైగా డ్రమ్మిస్ట్ గా చేస్తూ బిజీ అయ్యారు. ఇదిలా ఉంటే ఒకసారి డైరెక్టర్ శంకర్ బాయ్స్ మూవీ గురించి మాట్లాడేందుకు ఏఆర్ రెహమాన్ స్టూడియోకు వెళ్లడం, అదే సమయంలో డ్రమ్స్ వాయిస్తున్న thaman ని చూసి తన మూవీలో ఎలాంటి అబ్బాయి క్యారెక్టర్ ఉందని thaman ని తన మూవీలో యాక్ట్ చేపిస్తావా అని రెహమాన్ ని అడగగా అందుకు రెహమాన్ thaman కి ఇష్టమైతే నాకు ఎలాంటి అభ్యంతరం లేదని చెప్పడంతో ఇదే విషయం thaman ని అడగగా వచ్చిన అవకాశాన్ని వదులుకోకూడదని thaman ఒప్పుకోవడం జరిగింది. అలా thaman వన్ ఇయర్ మ్యూజిక్ ని వదిలేసి బాయ్స్ మూవీ షూటింగ్ లోనే ఉండాల్సి వచ్చింది. ఇక ఈ మూవీ రెండు వేల మూడులో రిలీజ్ అయి సూపర్ డూపర్ హిట్ అవ్వడంతో పాటు thaman పాత్రకు మంచి గుర్తింపు వచ్చింది. కానీ ఆ సినిమా షూటింగ్ టైంలో ఎండా వాన అని తేడా లేకుండా ఇబ్బంది పడడంతో ఆ పని తన వల్ల కాదని thaman అప్పటి నుంచి యాక్టింగ్ ఫుల్ స్టాప్ పెట్టేసి తనకు తెలిసిన మ్యూజిక్ ని కంటిన్యూ చేయాలని డిసైడ్ అయ్యారు. ఇక అదే సమయంలో thaman టాప్ మ్యూజిక్ డైరెక్టర్ గా ఉన్న మణిశర్మ దగ్గర జాయిన్ అయి ఒక్కడు మూవీ నుంచి డ్రమ్మిస్ట్ గా పనిచేయడంతో ఇండస్ట్రీలో ఉండే డైరెక్టర్స్, ప్రొడ్యూసర్స్, మేనేజర్స్ తో thaman మంచి పరిచయం ఏర్పడింది. అలా thaman Mani Sharma గారితో పనిచేసేటప్పుడు అక్కడే కోర సింగర్ గా, ట్రాక్ సింగర్ గా పాడుతున్న srivardhini అనే అమ్మాయిని కలవడం జరిగింది. వీరిద్దరూ తొంభై సినిమాలు పనిచేస్తూ మంచి స్నేహాన్ని మెయింటైన్ చేసిన ఒకరి మీద ఉన్న ప్రేమని మరొకరు వ్యక్తపరుచుకునేవారు కాదు. ఇదిలా ఉంటే thaman కి డ్రమ్మిస్ట్ గా ఉంటే అటు నేమ్ గాని ఇటు మనీ గాని రాకపోవడంతో తనే మ్యూజిక్ డైరెక్టర్ అవ్వాలని డిసైడ్ అయ్యారు. ఎందుకంటే అప్పటికే దేవిశ్రీ ప్రసాద్ కి యూత్ లో మంచి క్రేజ్ రావడంతో తను కూడా ఫేమస్ అవ్వాలని మ్యూజిక్ డైరెక్టర్ గా ట్రై చేయడం మొదలు పెట్టారు. ఈ క్రమంలోనే thaman srivardhiniలకి ఒకరంటే ఒకరికి ఇష్టమని తెలుసుకున్న thaman పెద్దమ్మైన వసంత గారు ఇరు కుటుంబాలతో వీరి పెళ్లి గురించి మాట్లాడి ఒప్పించి రెండు వేల ఆరులో thaman ఇరవై మూడవ ఏటకి పెళ్లి జరిపించారు. అలా వీరి అన్యోన్య సంసారానికి గుర్తుగా అచ్యుత్ అనే అబ్బాయి కూడా జన్మించారు. ఇక ఈ క్రమంలోనే srivardhini గారు సింగింగ్ కెరీర్ కు ఫుల్ స్టాప్ పెట్టేసి తన ఫ్యామిలీని చూసుకోవడం మొదలు పెట్టారు. ఇదిలా ఉంటే రెండు వేల ఏడు రెండు వేల ఎనిమిదిలో దేవిశ్రీ ప్రసాద్ మ్యూజిక్ డైరెక్టర్ గా బిజీగా ఉండడంతో అతని డేట్స్ దొరకక ఇండస్ట్రీలోని ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు సతమతమవుతున్నప్పుడు డైరెక్టర్ సురేందర్ రెడ్డి thaman టాలెంట్ ని చూసి కిక్ మూవీలో తనకు మ్యూజిక్ డైరెక్టర్ గా ఛాన్స్ ఇచ్చారు. దీంతో అప్పటి వరకు సాయి శ్రీనివాస్ గా ఉన్న తన పేరుని న్యూమరాలజీ ప్రకారం ssthaman గా మార్చుకుని కిక్ మూవీతో తన ఇన్నింగ్స్ ని స్టార్ట్ చేశాడు. అలా ఆ మూవీ రెండు వేల తొమ్మిది మే ఎనిమిదిన రిలీజ్ అయి సూపర్ డూపర్ హిట్ అవ్వడంతో thaman కు మొదటి మూవీతోనే మంచి గుర్తింపు వచ్చింది. దేవిశ్రీకి పోటీగా thaman వచ్చాడనే వార్తలు కూడా హల్చలయ్యాయి. ఇక అందుకు తగ్గట్టే thaman శంఖం, జై భవ, బృందావనం, మిరపకాయ, వీర, కాంచన, దూకుడు అని అటు తమిళ్ ఇటు తెలుగులో వరుసగా మూవీస్ చేస్తూ బిజియెస్ట్ మ్యూజిక్ డైరెక్టర్ గా ఎదిగిపోయారు. అలా ఒకప్పుడు వంద రూపాయలు తీసుకున్న thaman ఈ రోజు ఒక్కో సినిమాకి రెండు కోట్లు తీసుకునే స్థాయికి ఎదిగారు. ఇక ఇప్పటికే వంద సినిమాలకు మ్యూజిక్ చేయగా ఇప్పుడు దా రాజా సాబ్, ఓజీ, అఖండ టూ అని పది మూవీస్ కి పైగా ప్రాజెక్ట్స్ చేస్తూ బిజీగా ఉన్నారు. ఇదిలా ఉంటే thaman భార్య srivardhini గారు ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ తనకు తన భర్త సింగర్ గా అవకాశాలు ఇవ్వట్లేదని, ఇతర మ్యూజిక్ డైరెక్టర్లు తనకు ఛాన్స్ ఇస్తానన్న thaman ఒప్పుకోవట్లేదని చెప్పడంతో వీరిద్దరి మధ్య ప్రొఫెషనల్ గా ప్రాబ్లమ్స్ ఉన్నాయనే వార్తలు హల్చల్ అవడం మొదలయ్యాయి. ఇక మరోవైపు thaman రీసెంట్ గా ఒక ఇంటర్వ్యూలో విడాకుల గురించి మాట్లాడుతూ పెళ్లి చేసుకోకూడదు అని చెప్పడంతో thaman కి అతని భార్యకి ఏవో విభేదాలు ఉన్నాయనే ప్రశ్నలు కూడా తలెత్తుతున్నాయి. ఏది ఏమైనా thaman జీవితంలో మరెన్నో విజయాలను అందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి ఆయన సంగీతం మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ సపోర్టును మాకు అందించండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.